హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాల్టి వీడియోలో కొత్తగా మీ అందరికీ కూడా korrala paramannam అయితే చేసి చూపిస్తాను. చాలా హెల్దీ, అలానే చాలా సింపుల్ కూడా చేసుకోవడం. మనం ఎప్పుడూ రైస్తోనే చేసుకుంటాం కదా, కొత్త రకంగా ఒక్కసారి ఇలా కొర్రలతో ట్రై చేయండి, చాలా చాలా నచ్చుతుంది మీ అందరికీ. చాలా ఫైబర్ ఉంటుంది, చాలా పోషకాలు కూడా ఉంటాయి, చాలా చాలా మంచిది కూడా. ఇప్పుడైతే ఈ పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు కొర్రలు తీసుకున్నాను నేను, ఒక చిన్న కప్పు కొర్రలు అయితే తీసుకున్నాను. ఈ కొర్రలు అనేవి మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఈ కొర్రలు తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా 3-4 సార్లు కడుక్కోవాలి ఇలాగా. ఎందుకంటే వీటిలో చాలా మురికి అనేది ఉంటుంది. వీటిని కాళ్ళ కింద వేసి తొక్కడము ఇవంతా చేస్తూ ఉంటారు కాబట్టి మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలాగ తేటగా నీళ్ళు వచ్చేంత వరకు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్ పెట్టేసుకొని స్టవ్ పైన పాలు వేస్తున్నాను నేను. పాలు మంచిగా మరగాలి. ఈ పాలు మంచిగా మరిగిన తర్వాత మనం నానపెట్టుకున్నాం కదా, కడిగి పక్కన పెట్టుకున్న కొర్రలు వేసుకోవాలి. ఇవి నానపెట్టుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ కడిగి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ కొర్రలు వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసి వీటిని ఉడకనివ్వాలన్నమాట. చక్కగా ఇవన్నీ కూడా మంచిగా ఉడికిపోయి ఈ కొర్రలు అనేది ఇట్లా విచ్చుకుంటాయి, పువ్వులాగా విచ్చుకుంటుంది అనమాట. మంచిగా చాలా సింపుల్గా కూడా ఉడికిపోతుంది. సో అది ఉడికేలోపు మనం డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇవైతే పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఈ కొర్రలు అనేది ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఉడికిపోయిందండి. ఇలా మనం పట్టుకుంటే చూసారు కదా, మంచిగా నలిగిపోతుంది. సో ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడు నేను షుగర్ వేస్తున్నాను. ఒక 5 స్పూన్ల వరకు షుగర్ వేస్తాను. మీరు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇంకా హెల్దీగా కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే షుగర్ వేస్తున్నాను. షుగర్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి. దీంట్లోనే ఇలాచీ కూడా వేసేసి మంచిగా స్మెల్ కోసం ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మనం ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మరీ పాలు పాలలాగా ఉంటే అది పాయసం అవుతుంది, పరమాన్నం అవ్వదు. సో అందుకని కొంచెం దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఇది చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడి మంచిగా తినడానికి కూడా బాగుంటుంది. మీకు పాయసంలాగా తినాలనుకుంటే పాలు ఎక్కువ ఉంచుకుంటే కూడా అది కూడా బాగుంటుంది. సో ఇది కూడా బాగుంటుంది. వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని చక్కగా ఇలాగా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మనం రైస్తోనే తింటుంటాం కదా, ఇలా కొర్రలతో కూడా చాలా హెల్దీ, కొత్త రకంగా తిన్నట్టు ఉంటుంది, కొత్తగా డిఫరెంట్గా కూడా ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.